Welcome back to Positive Thoughts YouTube channel. నార్మల్గా యోగ ముద్రలతో కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. నార్మల్గా అందరూ అనుకుంటుంటారు, ఆసనాలు వేస్తూ ఉంటారు. ఆసనాలు వేయడం వలన ఎంత ఉపయోగాలు ఉంటాయో అలాగే కొన్ని యోగ ముద్రలు వేయడం వలన ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మెంటల్ స్టెబిలిటీ పరంగా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మరి ఆ ముద్రలు ఏంటి, అందులో కొన్ని ఇంపార్టెంట్ ముద్రల గురించి నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో నేర్చుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఒక మాస్టర్ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి అసలు ఏమీ తెలియని వాళ్ళకి, లేదంటే కొంత తెలుసు పూర్తిగా అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం ఒక మాస్టర్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు అంటే సాటర్డే జనవరి 24వ తారీఖు సాయంత్రం 7:30. ఎవరికైనా ఈ మాస్టర్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నా సరే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి రిజిస్టర్ చేసుకోండి. మాస్టర్ క్లాస్ యొక్క ఫీజు 99 రూపాయలు మాత్రమే. Thank you universe. ఇంకొక రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు చూస్తూ చాలామంది మన ఛానల్ని చూస్తూ ఫాలో అవుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. మరి కొన్ని ముద్రల గురించి డిస్కస్ చేసే ముందు అందులో చాలా ఇంపార్టెంట్ ముద్ర, ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు ఆర్థిక పరంగా ఎలా డెవలప్ అవ్వాలి, మరి ఆర్థిక పరంగా ఆర్థిక సమస్యల నుంచి పోగొట్టుకోవడానికి లేదంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఒక ముద్ర అనేది ఉంది, అదే కుబేర ముద్ర. మరి ఈ కుబేర ముద్రని ఎలా వేస్తారు అంటే చూడండి, బొటన వేలు, చిటికెన వేలు, మధ్య వేలు, ఈ మూడు వేలని ఇలా కలిపి చూడండి, బొటన వేలు, చిటికెన వేలు, మధ్య వేలు, ఈ మూడు వేలని ఇలా కలిపి ఇలా పెట్టాము అంటే దానినే కుబేర ముద్ర అంటారు. ఈ ముద్రను గనక రెగ్యులర్గా వేస్తున్నారు, లేదు మీరు మెడిటేషన్ చేసేటప్పుడు కూడా ఈ ముద్రను గనక కరెక్ట్గా అప్లై చేస్తున్నారు అంటే మీలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అవుతాయి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ధనాన్ని ఆకర్షించే శక్తి పెరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది కుబేర ముద్ర. ధనాన్ని ఆకర్షించడానికి, ఆర్థిక సమస్యలు పోగొట్టుకోవడానికి, కష్టాలు తీరడానికి చాలా అదృష్టంగా చెబుతూ ఉంటారు ఈ కుబేర ముద్రని. ఇక రెండవ ముద్రకు వస్తే నాకు చాలా ఇష్టమైన ముద్ర, అలాగే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఉపయోగించే ముద్ర, రెగ్యులర్గా పెద్ద పెద్ద వాళ్ళు ఉపయోగించే ముద్ర ఏంటంటే హాకిని ముద్ర. ఆ హాకిని ముద్రని ఎలాగ వేయాలి అంటే మన చేతి వేళ్ళని 5 వేలు 5 వేలు ఈ చేతి వేళ్ళ యొక్క కొనలు చూడండి, చేతి వేళ్ళ యొక్క కొనలని కలిపి ఇలా పెట్టుకొని జస్ట్ ఏంటంటే చివరలు ఇలా టచ్ చేసి పెట్టుకుంటే రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మీలో ఏకాగ్రత పెరగడం, మానసిక ప్రశాంతత దొరకడం, ఆందోళన తగ్గించడం, అలాగే అనుకున్న పనులన్నీ చాలా సులభతరం అవ్వడం. ఈ హాకిని ముద్రని చాలామంది సెలబ్రిటీస్ యూజ్ చేస్తూ ఉంటారు. ఈ హాకిని ముద్ర గురించి కూడా ఒక వీడియోని నేను మన ఛానల్లో చేసి పెట్టాను. ఎలాన్ మస్క్, రజనీకాంత్, అమితాబ్ బచ్చన్ గారు, ఇలా చాలామంది ఈ హాకిని ముద్రను వాడుతూ ఉంటారు. రెగ్యులర్గా వాళ్ళు ఇంటర్వ్యూలో కూర్చునేటప్పుడు ఈ పోస్టరే పెట్టి కూర్చుంటుంటారు. ఇలా పెట్టుకొని, ఇలా రెండు కాళ్ళ మధ్యన పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ హాకిని ముద్రను కనుక రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల, వాడడం వల్ల, అంటే ఓన్లీ మెడిటేషన్ అప్పుడే కాకుండా ఎప్పుడైనా ఈ ముద్రని ఎవరైనా ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. చాలా కాన్సన్ట్రేషన్ పెరగడానికి, మానసిక ప్రశాంతత, టెన్షన్ తగ్గడానికి ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజంగా నాకు చాలా ఇష్టమైన ముద్ర హాకిని ముద్ర. ఇంకా నేను చెప్పబోయే మూడో ముద్ర ఏంటంటే జ్ఞానముద్ర. మరి ఈ జ్ఞానముద్రని ఎలా వేస్తారు అంటే బొటన వేలు, చిటికెన వేలు ఇలా పెట్టి, ఇలా పెట్టడం ద్వారా, ఇలా పెట్టడం చూడండి, ఇలా పెట్టడం, దీనినే జ్ఞానముద్ర అంటారు. ఇది గనక కరెక్ట్గా రెగ్యులర్గా 10 నుంచి 15 నిమిషాలు గనక ప్రతిరోజు ఏదో ఒక టైంలో, ఎస్పెషల్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ 10 మినిట్స్ అయినా మినిమం యూజ్ చేస్తే చూడండి, నిద్రలేమి అంటే సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వాళ్ళకి నిద్రలేమి నుంచి చాలా మంచి ఉపశమనం, అంటే ఆ ప్రాబ్లం నుంచి సొల్యూషన్ దొరుకుతుంది. అలాగే ఏకాగ్రత పెంచడానికి కూడా ఈ జ్ఞానముద్ర అనేది ఉపయోగపడుతుంది. ఏకాగ్రత పెంచడానికి, టెన్షన్స్ తగ్గడానికి, ఎస్పెషల్లీ నిద్రలేమి నుంచి ఉపశమనం పొందడానికి కూడా ఈ జ్ఞానముద్ర వాడతారు. ఇలా పెట్టి, ఇలా పెట్టి మెడిటేషన్ చేసేటప్పుడు ఇలా గనక వాడి జ్ఞానముద్ర యూజ్ చేశారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇంకొక ముద్ర ఏంటంటే ప్రాణముద్ర. మరి ఈ ప్రాణముద్ర ఎలా వేయాలి అంటే చూడండి, బొటన వేలు, చిటికెన వేలు, ఇక్కడ ఈ చిటికెన వేలు పక్కన ఉన్న వేలు కనుక కరెక్ట్గా మొనలు ఇలా పెట్టి చూడండి, ఇట్లా పెట్టి కరెక్ట్గా చేస్తే ఈ ప్రాణముద్రని వేయడం వల్ల అపారమైన చూడండి మీలో ఉన్న రోగ నిరోధక శక్తి పెంచడంతో పాటు ఒక రకమైన కాన్ఫిడెన్స్ క్రియేట్ అవడంతో పాటు అలసట తగ్గడం, అలాగే కంటి చూపు మెరుగుపడడానికి కూడా ఈ ముద్ర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముద్రలు వేయడం వలన చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందులో కొన్ని చాలా ఇంపార్టెంట్ వాటి గురించే నేను డిస్కస్ చేస్తున్నా. ఆరోగ్యం గురించి, అలాగే మనీని అట్రాక్ట్ చేయడం గురించి, అలాగే టెన్షన్స్ తగ్గడం గురించి, ఇలాంటి కొన్ని సెలెక్టెడ్ ముద్రల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ ముద్రలు ఉపయోగించడానికి ట్రై చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో ద్వారా నేను చెప్పే ఆఖరి ముద్ర అపాన ముద్ర. ఈ అపాన ముద్రని ఎలా వేయాలి అంటే చూడండి, బొటన వేలు అలాగే ఈ రెండు వేలు, అంటే చూపుడు వేలుని చివరి చిటికెన వేలుని పక్కన పెట్టి మిగతా మూడు వేలని కలిపి ఇలా గనక వేస్తే ఈ అపాన ముద్ర. ఇదేంటంటే ఈ అపాన ముద్ర వల్ల కలిగే బెనిఫిట్స్ జీర్ణ వ్యవస్థ మెరుగుపడడం. ఎవరికైతే మలబద్ధకం అది ఉంటుందో అది చాలా వేగంగా చాలా రోజుల్లోనే దాని సమస్య నుంచి బయటపడడం రెగ్యులర్గా ఈ అపాన ముద్ర వేయడం వల్ల. ఎందుకంటే కొన్ని ఆరోగ్య సమస్యలు అందులో ఏదైతే తింటున్నామంటే జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా లేకపోతే మీరు తింటున్నది కరెక్ట్గా మన శరీరానికి అన్నిటికీ అందాలి కదా. ఈ ముద్ర వల్ల చాలా బెనిఫిట్, జీర్ణ వ్యవస్థ మెరుగుపడడం, శరీరానికి అంటే శరీరం దృఢంగా తయారవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ అపాన ముద్ర. చూడండి ఇలా కనుక వేశారు అంటే ఇవన్నీ ఏంటంటే ముద్రలు వేయడంతో పాటు వాటిపైన కొంచెం నమ్మకం, పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా మెడిటేషన్ చేసేవాళ్ళు ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో ఆరోగ్య సమస్యల గురించి చెప్పాం, మనీ గురించి ఏం చేయాలో ఎటువంటి ముద్రలో చెప్పాం, టెన్షన్స్ తగ్గడానికి ఎటువంటి ముద్ర వేయాలో కూడా చెప్పాం. ఇందులో మీకు నచ్చింది మీకు అవసరమైన దాని గురించి మెడిటేషన్ చేసేటప్పుడు ఆ ముద్రలో కూర్చోవచ్చు. అలాగే కొన్ని ముద్రలు ఎప్పుడైనా సరే ఖాళీ టైంలో ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు, బస్సులో జర్నీలో, ఎప్పుడైనా క్యాబ్లో వెళ్ళేటప్పుడు కూడా చెప్పాను హాకిని ముద్ర అనేది అలా పెట్టుకొని చక్కగా మంచి ఫీల్తో పర్ఫెక్ట్గా చేశారు అంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ముద్రల యొక్క బెనిఫిట్స్ అనేవి అంతా ఇంత కాదు. కాకపోతే వాటిని తెలుసుకొని వాటిని పర్ఫెక్ట్గా నమ్మకంగా ఫాలో అవ్వగలగాలి. 200% రిజల్ట్ వచ్చే ముద్రలు చాలా కొన్ని మాత్రమే నేను చెప్పాను, సెలెక్టివ్గా చాలా పర్ఫెక్ట్గా పనిచేసే ముద్రలు. నమ్మండి, ఈ ముద్రని ఒక్కసారి వీడియోని వెనక్కి వెళ్ళి చెక్ చేసుకొని మరొక్కసారి డీటెయిల్గా అర్థం చేసుకొని మీకు నచ్చిన ముద్రని అవకాశం ఉన్నప్పుడల్లా ముద్రలో ఉండండి, అద్భుతమైన రిజల్ట్స్ పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.